Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట నాలుగుకు సంబంధించిన అన్ని పాఠ్యాంశాలను, వాటి వ్యాకరణాన్ని, అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును వేరువేరు వీడియోల్లో ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం గోపాల్ తెలివి పాఠ్యాంశానికి సంబంధించిన నోట్సును చూద్దాం. అర్థాలు. మొదటిది దర్బారు, రాజసభ. రెండవది విదూషకుడు, హాస్యగాడు. మూడవది సామంతులు, రాజు కింద ఉండే చిన్న రాజులు. నాలుగవది వందనం, నమస్కారం. ఐదవది వెలుపల, బయట. వచనాలు. ఏకవచనం, బహువచనం. మొదటిది రాజు, రాజులు. రెండవది నక్షత్రం, నక్షత్రాలు. మూడవది పట్టణం, పట్టణాలు. నాలుగవది భవనం, భవనాలు. ఐదవది బహుమతి, బహుమతులు. వ్యతిరేక పదాలు. మొదటిది ప్రశ్న, జవాబు. రెండవది పట్టణం, పల్లె. మూడవది పండితుడు, పామరుడు. నాలుగవది దగ్గర, దూరం. ఐదవది లోపల, వెలుపల లేక బయట. ఖాళీలు. మొదటిది ఢిల్లీ సుల్తాను తన డాష్ రాజులందరినీ పిలిపించాడు, సామంత. రెండవది ఢిల్లీ సుల్తాను ఆకాశంలో ఎన్ని డాష్ ఉన్నాయని సామంత రాజులను అడిగాడు, నక్షత్రాలు. మూడవది మాల్వా రాజు పేరు జయచంద్రుడు. నాలుగవది మాల్వా రాజు ఆస్థాన విదూషకుడు గోపాల్. ఐదవది గోపాల్ డాష్ గొర్రెలు కొన్నాడు, పాతిక.
ప్రశ్నలు జవాబులు. మొదటి ప్రశ్న, ఢిల్లీ సుల్తాను సామంతరాజులను అడిగిన మొదటి ప్రశ్న ఏమిటి? జవాబు, ఢిల్లీ సుల్తాను సామంతరాజులను ఈ భూమి పొడవు ఎంత, వెడల్పు ఎంత అని మొదటి ప్రశ్న అడిగాడు. రెండవ ప్రశ్న, ఢిల్లీ సుల్తాను సామంతరాజులను అడిగిన రెండవ ప్రశ్న ఏమిటి? జవాబు, ఢిల్లీ సుల్తాను సామంతరాజులను ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయని రెండవ ప్రశ్న అడిగాడు. మూడవ ప్రశ్న, సామంతరాజులు ఢిల్లీ సుల్తానుకు ఏమని చెప్పి తమ పట్టణాలకు వెళ్ళారు? జవాబు, సామంతరాజులు తమ పట్టణాలకు వెళ్ళి పండితులతో చర్చించి సమాధానాలు చెబుతామని ఢిల్లీ సుల్తానుకు చెప్పి తమ పట్టణాలకు వెళ్ళారు. నాలుగవ ప్రశ్న, గోపాల్ ఎవరు? అతను ఎలాంటివాడు? జవాబు, గోపాల్ జయచంద్రుని ఆస్థాన విదూషకుడు. అతడు చాలా తెలివైనవాడు. ఐదవ ప్రశ్న, గోపాల్ సుల్తాను చిక్కు ప్రశ్నలకు ఎలా సమాధానాలు చెప్పాడు? జవాబు, గోపాల్ సుల్తాను మొదటి ప్రశ్నకు సమాధానంగా పదహారు బండ్లలో పెద్ద పెద్ద దారపు ఉండలు తీసుకువెళ్ళాడు. వాటిలో ఎనిమిది బండ్లలోని దారంతో భూమి నిలువును, తక్కిన ఎనిమిది బండ్లలోని దారంతో భూమి అడ్డం కొలిచానని, కాబట్టి ఆ దారం కొలిస్తే భూమి పొడవు వెడల్పులు వస్తాయని చెప్పాడు. రెండవ ప్రశ్నకు సమాధానంగా పాతిక గొర్రెలను తీసుకువెళ్ళి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గొర్రె వెంట్రుక, కాబట్టి పాతిక గొర్రెల వెంట్రుకలను లెక్కిస్తే నక్షత్రాల సంఖ్య వస్తుందని చిక్కు ప్రశ్నలకు సమాధానాలు చెప్పాడు. ఆరవ ప్రశ్న, చివరకు సుల్తాను ఏం చేశాడు? జవాబు, చివరకు సుల్తాను గోపాల్ తెలివితేటలను మెచ్చుకొని అతనిని సన్మానించి బహుమతులను ఇచ్చి పంపాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.